ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. కిందటి అధ్యాయాల్లో నారదుని గర్వభంగము, నారదుడు విష్ణువుని శపించుట విన్నామండి. ఇప్పుడు నారదుడి లోకయాత్ర. విష్ణుపదేశంతో తెలుసుకున్నాడు నారదుడు. తదనుసారంగానే శైవక్షేత్రాలన్నీ సంచరించసాగాడు. అంతఃపూర్వం మాయా స్వయంవరంలో విప్రవేశాల్లో ఉండి నారదుడి చేత శప్తులైన రుద్రగణాలు ఈ క్షేత్ర సంచారంలో పునఃతారసపడ్డాయి. తాము బ్రాహ్మణులము కామని రుద్రగణాలమని తెలియజేసి జరిగిన దానికి క్షమాపణలు కోరుకున్నారు. శాప విముక్తి ప్రసాదించమని నారదుని అర్థించారు. నారదుడు వారిని ఓదార్చాడు. శాపాన్ని వెనక్కి తీసుకోలేనని చెప్పాడు. అందువల్ల రుద్రగణాల వారిద్దరూ ఒకానొక మునిబీజాన రాక్షస జాతిలో పుట్టి అనుపమాన బలపరాక్రమ వైభవోపేతులై జితేంద్రియులై శివభక్తులై చరించుచు శివుడంతటి దేవుడి వలన మరణించి తిరిగి రుద్రగణాల్లో చేరుతారని, కానీ మనినంతకాలం మాత్రం రాక్షస స్వభావంతోనే ఉంటారని చెప్పాడు. రుద్రగణాలు అంతటితో సంతృప్తిపడి వెళ్ళిపోవడం జరిగింది. అనంతరం నారదుడు కాశీ చేరాడు. గంగా స్నానం చేశాడు. భైరవుడికి వినాయకుడికి మొక్కాడు. అన్నపూర్ణను విశాలాక్షిని అర్చించాడు. విశ్వేశ్వరుణ్ణి సేవించాడు. అటుపైన బ్రహ్మలోకం చేరాడు. తన తండ్రి అయిన చతుర్ముఖుడికి నమస్కరించాడు. తండ్రి తండ్రి నీ దయ వలన విష్ణు మహత్యమును, భక్తి జ్ఞాన తపోమార్గములను, దాన పద్ధతులను, తీర్థ మహిమలను తెలుసుకోగలిగాను. కానీ శివతత్వ పరిజ్ఞానం మాత్రం అందడం లేదు. అలా ఎలా ఉంటాడు? సృష్టిలో ఎలా ఉంటాడు? ప్రళయవేళ ఆయన పద్ధతులు ఎలా ఉంటాయి? బుద్ధిమంతులందరూ కూడా శివుడే పరబ్రహ్మం అంటున్నారు. నాకేమో ఏమీ అర్థం కావటం లేదు. తండ్రే గురువు అంటారు. నాకు తండ్రివి నువ్వే. దయచేసి గురుత్వం వహించి నాకు శైవజ్ఞానాన్ని అనుగ్రహించు అని వేడుకున్నాడు. బ్రహ్మ నారదుడికి శివజ్ఞానము తెలుపుట. నారదుడలా వినయంగా ఉండటం చూసి బ్రహ్మానందపడ్డాడు నలువ. ఆ ఆనందంలోనే పరబ్రహ్మవాచ్యుడైన పశుపతి గురించి ఇలా చెప్పసాగాడు. శివతత్వం మయా నైవ విష్ణునాపి యథార్థతః జ్ఞాతం చ పరమం రూపమద్భుతం పరేణ న. నాయనా నారద, నేను గాని నన్ను కన్న నారాయణుడు గాని శివుడి గురించి సంపూర్ణమైన విషయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళం కాదు. అవాజ్మాన సగోచరుడాయన. పరిపూర్ణ దర్శనం ఎలా లభిస్తుంది మాకు? అందువల్ల శివుడొక అద్భుతం అనుకోవచ్చు. ప్రళయకాల సమయంలో ప్రాణకోటి సమస్తం నశించిపోతుంది. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు అన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. రాత్రి పగలు అనేవి ఉండవు. పంచభూతాలు శబ్ద స్పర్శాది తన్మాత్రలు, దిక్కులు కూడా లేకుండా పోవటం వల్ల సర్వే సర్వత్రా గాఢాంధకారమే కమ్మేసి ఉంటుంది. ఈ చిమ్మ చీకటినే మహాప్రకృతి అంటారు. అదుగో అలాంటప్పుడు ప్రాకృత నామ రూప గుణాలు గాని, స్థూలత్వ కృశత్వాది పరిణామాలు గాని లేకుండా కేవలం సత్యస్వరూపంగా, జ్ఞానాత్మకంగా, అనంతంగా, స్వప్రకాశంగా, ఆనందమయంగా భావిస్తుండేది ఏదైతే ఉంటుందో అదే శివుడని ప్రకటించబడుతోంది. ఇప్పటి వరకు ఉన్న వాజ్మయం అంతా ఘోషిస్తున్నది ఇదే. ఇలా ప్రకటింపబడ్డ పరముడు సృష్టి కోసం ఒక మూర్తిని కల్పించి ఆ మూర్తికి సదాశివుడు అనే పేరు పెట్టారు. ఏమరపాటునైనా తనని ఎడబాయకుండా ఉంటూ సహకరించే శక్తితో సదాశివుడు జట్టు కట్టాడు. అదిగో ఆ శక్తి ప్రకృతి, మాయ, ప్రధాన నిత్య త్రిదేవ జనని, సకలేశ్వరి, అంబిక మూలకారణ అని వివిధ విధాలుగా చెప్పబడుతూ ఉంది. ఈ సకలేశ్వరి ఏకముఖి, ఆ సదాశివుడు పంచముఖుడు. ఈమె అష్టభుజి, ఆయన దశభుజుడు. ఈమె సహస్ర పూర్ణచంద్రుల వంటి కాంతులు వెలార్చే వదనారవిందయై, నానాభరణ శోభితయై, ఆయుధధారిణి అయి, ప్రఫుల్ల పంకజలోచనయై, ఊహించడానికైనా వీలులేని తేజస్సులతో, సొగసైన విలాసాలతో సర్వజనయిత్రిగా అలరారగా త్రిశూలధారి అయి భసితోద్ధూళితమైన కర్పూర గౌరవర్ణ శరీరుడై కాలస్వరూపిణి అయిన ఆ పరాంబతో కూడి ఉన్నాడు. విష్ణావిర్భావము. తేజరూపుడైన శివుని వల్ల చీకట్లు చెదిరిపోతాయి. ఆ సదాశివుడు సకలేశ్వరితో కూడి ఆనందించుటకు గాను ఒక తావును తలపెట్టాడు. అదే శివలోకము, కాశీక్షేత్రము, ఆనందవనము, అవిముక్తము. ఆ స్థలంలో సకలేశ్వరి సదాశివులు చిత్త సముద్రమును మదించి వామభాగమున అమృత ప్రవాహమును ప్రసరింపచేశారు. అంతా త్రిలోకైక సుందరుడు, శాంత స్వభావుడు, సత్వగుణుడు, గంభీరుడు, క్షమా సంపన్నుడు, ఇంద్రనీలాభి అయిన దేహములు కలవాడు, పద్మాక్షుడు, బంగారపు ఆభరణాలు ధరించినవాడు, బలిష్టములైన భుజములు గలవాడు, పట్టు పీతాంబరం ధరించినవాడు, ఓటమి అన్నది ఏనాడూ ఎరగనివాడు అయిన పురుషుడు ఉద్భవించాడు. అతడు సదాశివునకు నమస్కరించి తనకొక పేరు పెట్టమని, పనిని చెప్పమని ప్రార్థించాడు. జగత్తునంతటా వ్యాపించి ఉంటావు గనక విష్ణువు అనే పేరు నీకు సరిపోతుంది. ప్రస్తుతానికి తపస్సు చెయ్యి అని చెప్పి వేదరాశినంతటినీ విశ్వాస స్వరూపంగా విష్ణువు కనుగ్రహించి సదాశివుడు సకలేశ్వరితో సహా అదృశ్యుడైపోయాడు. అనంతరం విష్ణువు తపస్సులో కూర్చున్నాడు. పన్నెండు వేల దివ్య సంవత్సరాలు తపించాడు. అయినా శివానుగ్రహం కలగలేదు. పునః తపించమని శూన్యవాణి సూచించింది. సిద్ధపడ్డాడు విష్ణువు. అలా చాలా కాలం చేసిన తర్వాత ఓ రోజున ధ్యానం నుంచి తేరుకునేసరికి శివమాయ వలన విష్ణు శరీరం నుంచి విపరీతమైన జలధారలు రాసాగాయి. విష్ణువు ఇంకా ఆశ్చర్యపోతూనే ఉన్నాడు. ఈ జలధారలన్నీ కలిసి శూన్యం నిండా నిండిపోయాయి. అటు గుర్తెరగనంత సమయం ధ్యానంలో ఉన్న అలసట, ఇటు ఈ ఆశ్చర్యం, రెండింటితోటి తలమునకలైన విష్ణువు శివమాయ వలన ఉన్నవాడున్నట్లుగా అలా ఆ నీళ్లలోనే పడి నిద్రపోసాగాడు. అలా ఎన్నాళ్ళు పడి ఉన్నాడో తెలియదు గాని అలా ధారలే ఆయనముగా పడి ఉన్న కారణంగా విష్ణువు నారాయణుడు అనే పేరు తెచ్చుకున్నాడు. నరహ అంటే రుద్రుడు. ఆయన మాయ ప్రభావము వల్ల ఉద్భవించినది గనుక నీరు నారము అనబడింది. తిరిగి విష్ణువుకు తెలివి వచ్చే లోపలనే ప్రకృతి నుండి సత్వరజ స్తమోగుణములు, అహంకారములు, తన్మాత్రలు, పంచభూతములు, జ్ఞాన కర్మేంద్రియములు అనబడే ఇరవై నాలుగు తత్వాలు ఆవిర్భవించాయి. అప్పటికి ఉన్నది ఆ పురుషుడొక్కడే. ఆ పురుషుడొక్కడే చైతన్యుడు. తక్కిన తత్పురుషేతరమంతా జలాలని తెలుసుకో. బ్రహ్మ విష్ణువుల సంవాదం, శివ సాక్షాత్కారం. అలా అంతూ పంతూ లేకుండా నిద్రపోతున్న నారాయణుని నాభి నుండి పద్మం సంభవించింది. అది మొదలు నారాయణుడికి పద్మనాభుడు అనే పేరు సంక్రమించింది. ఇలా ఉండగా ఆ తామర పువ్వు యొక్క కాడ విపరీతంగా ఎదిగిపోసాగింది. దానికి తగ్గట్టే ఆ పువ్వు కూడా మహా వైశాల్యంతో వికసిస్తూనే ఉంది. అంతలోనే పరమేశ్వరుడు తన దక్షిణ భాగం నుండి బ్రహ్మను సృష్టించి ఈ విష్ణునాభి కమలంలోకి వదిలాడు. ఆ బ్రహ్మకు నాలుగు ముఖములు ఉండటం వల్ల చతుర్ముఖుడని, అతని కడుపులో బంగారం ఉండటం వల్ల హిరణ్యగర్భుడని పిలువబడతాడు. అంతూ దరి లేకుండా పై పైకి ఎదిగిపోతున్న అంతటి చతుర్ముఖుడికి ఎవరో తప్పితే మరేమీ తెలియకుండా పోయింది. అసలు తన జన్మదాత ఎవరో కూడా అతనికి బోధింపబడింది కాదు. శివమాయే అటువంటిది. ఇదంతా శివమాయా భ్రమమే అని మర్చిపోకూడదు. అసలు నేనెవర్ని, ఎలా వచ్చాను అనే శంకాకులిత మానసుడైన నళినగర్భుడు ముందుగా పద్మమూలాన్ని గ్రహించదలిచి తామరతూడులోనికి దిగి నూరు సంవత్సరాలు ప్రయాణించాడు. అయినా ఆ కాడ యొక్క మూలం లభించలేదు. విసుగు చెంది మళ్ళా పువ్వులపైకి వెళ్ళిపోదామనే నూరేళ్లపాటు తిరుగు ప్రయాణం చేశాడు. కానీ అప్పటికే కాడ బాగా ఎదిగిపోవటం వల్ల పైనున్న పువ్వు జాడ తెలియలేదు. అటూ ఇటూ తిరుగుతూ ఇంకో వందేళ్లపాటు ఆ కాడలోనే ఉండిపోయాడు అబ్జభవుడు.
అతని చింత పెరిగిపోసాగింది. అప్పుడు అతనికి తపించు అనే దివ్యవాణి తోచింది. తపస్సుకు ఉపక్రమించాడు. తపించగా తపించగా ఆ తపోబలం వల్ల నారాయణుడి ముందుకు చేరాడు బ్రహ్మ. నాలుగు చేతులు, నల్లటి శరీరము, మిలమిలా మెరిసిపోతున్న పట్టు పంచ, ఆయనను అంటిపెట్టుకొనడం వల్ల అందగిస్తున్న ఆభరణాలు, ఆయుధాలు, నిద్దట్లో ఉన్నా సరే ముద్దొస్తున్న కనురెప్పలు, ఆ రూపాన్ని చూసి లిప్తపాటు తన్మయుడయ్యాడు తామరచూలి. కానీ అంతలోనే శివమాయ అతన్ని కమ్మేసింది. అహం పురివిప్పింది. దాంతో మరింత చేరువకు వెళ్ళి నిద్రపోతున్న నీలాంగుణ్ణి చేతట్టి లేపి ఎవరు నువ్వు అని అడిగాడు. బదులుగా విష్ణుమూర్తి, నాయనా బ్రహ్మదేవ, స్వస్థుడివిగా, నీకేమీ భయం లేదు, నీ కోరికలన్నీ తీరుస్తానుగా అన్నాడు లాలనగా. వింటేగా బ్రహ్మ శివమాయ కప్పేసి ఉండ ఉందేమో వీర అహంకారంతో నవ్వి, ఏమిటోయ్ నన్ను బాబు అంటున్నావు? నేనేమైనా నీ తర్వాత వాణ్ణి, చిన్నవాణ్ణి, నీకన్నా చిన్నవాణ్ణి అనుకుంటున్నావా ఏమిటి? కాస్తంత నిద్రమత్తు వదిలిపెట్టి పరకాయించి చూడు. అంతటినీ పుట్టించేవాణ్ణి, అతి పూర్వీకుణ్ణి, నాకు నేను స్వయంగా పుట్టినవాడిని, అందరికన్నా శ్రేష్ఠుణ్ణి, ఉత్తమోత్తుణ్ణి. అయినా నా దర్శనం చేసుకునే పుణ్ చేసుకునే పుణ్యాత్ముడివిగా అనేశాడు. ఓ చతుర్ముఖుడా, జగత్ సృష్టి నిమిత్తమై నేనే నిన్ను నా నాభికమలంలో నుంచి ఆవిర్భవింపజేశాను. నీకు నష్టను సర్వవ్యాపకుడను నేనేనని తెలుసుకో అని విష్ణువెంత బోధించినా వినలేదు బ్రహ్మ. నువ్వు ముందా నేను ముందా అనే మొదలైన ఘర్షణ నేనే పరబ్రహ్మను అంటే కాదు, నేనే పరబ్రహ్మను అనేదాకా వెళ్ళింది. శివమాయాచ్ఛాదితులైన పద్మాక్ష పద్మగర్భులు ఆ ప్రళయ జలాల్లోనే యుద్ధానికి దిగారు. వారి యుద్ధాన్ని వారించదలిచాడు ఈశ్వరుడు. మరుక్షణమే అఖండమైన అగ్నిజ్వాల సహితమైనది, వృద్ధిక్షయాలు లేనిది, ఆది మధ్యాంతరహితమైనది అయిన లింగాకారంతో వారి మధ్య ఆవిర్భవించాడు శివుడు. ఆ మహాతేజోలింగ దర్శన మాత్రాన తమను గప్పివున్న మాయాపటలం తొలగి బ్రహ్మ విష్ణువులిద్దరూ పశ్చాత్తాపులై శివతత్వస్ఫురణ కలిగి పదే పదే శివప్రార్థన చేశారు. ఇంతటితో ఈ అధ్యాయం పూర్తయిందండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంబికానాథ పాదార్పణమస్తు. స్వస్తి.